వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. కాంగ్రెస్ పార్టీకి అటువంటి వాళ్ళ అవసరం చాలా ఉంది కాబట్టి ఆయన సరైన నిర్ణయం తీసుకొని పార్టీకి క్షమాపణ చెప్పి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాడని నేను ఆశిస్తా ఉన్నా.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే బీసీ స్టాండ్ తీసుకున్నది, బీసీ సీఎం చేస్తామని చెప్పేసి అంటున్నారు. అది వచ్చే ఎన్నికల్లో జరగవచ్చా, లేకపోతే రేవంత్ రెడ్డి గారే మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. సో వాళ్ళు బీసీలని ముఖ్యమంత్రి చేసినా కేంద్ర కేంద్రం ఆయన ఒప్పుకుంటాడు. అదేవిధంగా బీసీలని ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలోనే చేయగలదు కాంగ్రెస్ పార్టీ. నినాదం బయటకు వచ్చినప్పుడు ఇక్కడ కావచ్చు మరే రాష్ట్రంలో కావచ్చు బీసీలకు అవకాశం కల్పిస్తుంది. ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ముస్లింలకు కానీ ముఖ్యమంత్రిని చేయగలిగినటువంటి కెపాసిటీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. నినాదాలు బయటకు వస్తే ఆ నినాదాలని దేశవ్యాప్తంగా ఎక్కడైనా అమలు జరిపే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఎస్సీల కోసమైన ప్రత్యేక కార్యాచరణ చేప చేపట్టబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మీ పాత్ర ఏముండబోతా ఉన్నది?
అంటే ఇప్పటివరకు అయితే మనం అంబేద్కర్ అభయాసం ద్వారా సంక్షేమ పథకము దళిత బంధు కన్నా పెద్ద పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అనుకుంది. ఈ బడ్జెట్లో దానికి నిధులు కేటాయించారు. నలభై వేల కోట్ల రూపాయలు ఎస్సీలకు కేటాయించారు. అందులో అంబేద్కర్ అభ అభయాసం ద్వారా ఎస్సీలకు పన్నెండు లక్షల రూపాయలతోటి నిరుద్యోగులకు ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టిండ్రు. అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా అంబేద్కరిజాన్ని, భారత రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని కూడా పార్టీ ఒక ప్రచార కార్యక్రమాన్ని తీసుకుంది. మాకు అవకాశం ఏమి ఇవ్వలేదు, కానీ మేము పార్టీలో ఉన్నాం కాబట్టి దాన్ని ఎక్కువ ప్రచారం చేసుకుంటూ పోతూ ఉంటాం.
సో ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీ ఇచ్చారో దాంట్లో మాల సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్కి ఇచ్చారు. మాదిగలకు ఎమ్మెల్సీలో అవకాశం కల్పించలేదు అని చెప్పేసి మాదిగ సామాజిక వర్గం కొంతమంది కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు. ఇప్పుడు మాదిగ సామాజిక వర్గం లోపల మీరు కానివ్వండి, తర్వాత ఇతర నాయకులు గజ్జల కాంతము, లేకపోతే మాజీ మంత్రి ఉన్నారు. మీకు ఎందుకు అవకాశాలు కల్పి మీరు మిమ్మల్ని కన్సిడర్ చేయలేదా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని పక్కన పెట్టి ఎందుకు అది అసలు?
అయితే ఇప్పటివరకు వచ్చిన అవకాశాలు మొత్తం కూడా మాల వాళ్ళకే వచ్చినాయి, మాల సోదరులకే. రెండు ఎంపీలు వాళ్ళకే వచ్చినాయి, ఎంపీలలో మాదిగలకు రాలేదు. మా ఎమ్మెల్యే టికెట్లలో మాకు పదే వచ్చినాయి. అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా అద్దంకి దయాకర్ సోదరుడికి వచ్చింది. ఇప్పుడు మినిస్టర్ కూడా వివేక్ గారికి రాబోతుందని అనుకుంటా ఉన్నా. సో అవన్నీ కూడా వాళ్ళకు వస్తున్నా మాకు కూడా గంపగుత్తకు వచ్చే అవకాశాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. రానున్న రోజుల మొత్తం కూడా మాకే అవకాశాలు ఉన్నాయి. వర్గీకరణ వర్గీకరణ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మాకు వాళ్ళ స్థాయిలో సమాన అవకాశాలు మాకు రానున్న రోజుల్లో ఇస్తారని మేము అనుకుంటా ఉన్నాం. దాన్ని సరిచేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారిదే. మొన్ననే మీటింగ్ ఆయనకు అభినందన చెప్పినప్పుడే మాదిగలకు అవకాశాలు ఇస్తా, మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలని అన్నాడు. ఖచ్చితంగా ఇవాళ వాళ్ళకి రావచ్చు, కానీ భవిష్యత్ అంతా మాదే. మాకే రానున్న రోజుల్లో ఎక్కువ అవకాశం అయితే, ఎందుకంటే మేము తెలంగాణ రాష్ట్రంలో మేము సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ, నలభై లక్షల మంది జనాభా మాదిగలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. మా జనాభాకు తగ్గట్టుగా మాకు అవకాశాలు ఇచ్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉంది. ఇస్తానని చెప్పిండు, మాకు ఇస్తానని కూడా నమ్మకం కూడా రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది.
అయితే ఇప్పుడు SC Vargikarana పైన బీజేపీ వాళ్ళు మందకృష్ణ మాదిగను తన వైపు తిప్పుకోవడం జరిగింది. మందకృష్ణ మాదిగ వెంబడి మాదిగ సామాజిక వర్గం ఉన్నది అని చెప్పేసి బయట ప్రపంచం అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్న ఉన్నటువంటి మాదిగ నాయకులు మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నమ్మకం కలిగించలేకపోతా ఉన్నారు? ఈ విషయం పైన మీ సమాధానం.
అంటే కృష్ణమాదిగ వల్ల మాకు మాదిగ జాతికి తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరిగింది. ఆయన బీజేపీతో ఉండడం వల్ల ఆయన తొమ్మిది శాతం రిజర్వేషన్ మాకు వచ్చిందంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి ఇష్టం మేరకే. కృష్ణమాదిగ రేవంత్ రెడ్డి గారితో కలిస్తే మనకు పది శాతం పైన వచ్చేది. కానీ కృష్ణమాదిగ కరెక్ట్ టైంలో రేవంత్ రెడ్డి గారిని కన్విన్స్ చేయలేకపోయిండు, రేవంత్ రెడ్డి గారితో ఉండలేకపోయిండు. రేవంత్ రెడ్డి గారితో కృష్ణమాదిగ లేకపోవడం వల్ల మాదిగ జాతికి చాలా నష్టం జరిగింది. అందుకోసమనే మాకు తొమ్మిది శాతం వచ్చింది. లేకపోతే కృష్ణమాదిగ పైరవ్ చేసినట్లయితే, కృష్ణమాదిగ రేవంత్ రెడ్డి గారిని కన్విన్స్ చేస్తే మాకు పది శాతం పైనే వచ్చేది. అయినప్పటికీ కూడా ఇప్పుడు మాకు అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ఏ విధంగా చేసుకోవాలో చేసిండు. రేపు తొమ్మిది శాతం ఇచ్చిన వ్యక్తి రేపు అసెంబ్లీ నాటికి జనాభా లెక్కలు జరిగితే మాకు పదా పదకొండా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నది. కానీ కృష్ణమాదిగ బీజేపీతో